గురుగారు, నైవేద్యం పెడతాం కదా దేవుళ్ళకి, ఎలాగో ఉగాది పండుగ కూడా వస్తుంది. నైవేద్యం పెట్టినప్పుడు నిజంగా దేవుళ్ళు తింటారా గురుగారు? వాటి నైవేద్యం అంటే ఏ విధంగా సమర్పించాలంటారు గురుగారు?
నిజంగా తింటారా తినరా అని చెప్పారంటే మన నమ్మకం మీద ఆధారపడి, నమ్మకం ఉంటే తింటారు.
<chuckles> హ్మ్.
నిజంగా ఆయన తినడం మొదలెడితే మనకి ప్రసాదం ఉండదు, అవునా కదా?
అవును.
విశ్వరూపుడు ఒక్క కవలలో లాగించేస్తాడు, ఇంకేముంటుంది? అలా కాదు. ఇక్కడ ఏంటంటే శంకరాచార్యులు వారి చరిత్రలో కూడా వాళ్ళ అమ్మ నాన్న నైవేద్యం పెడుతూ ఉంటే ఈ పిల్లవాడు చూసేవాడు.
హ్మ్.
నైవేద్యం పెట్టేసి తలుపులు వేసేసేవారు. ఏమిటంటే అమ్మ భగవంతుడు భోజనం చేస్తాడని.
అవును.
తర్వాత తీసేసి కొంత తిన్నాడని మిగతాది వీళ్ళకి ఇచ్చేవారు.
మనం తిన్
అది బలంగా నాటుకుపోయింది శంకరాచార్యుల వారికి.
హ్మ్.
అది ఓ రోజు ఎక్కడో పని మీద వెళ్ళాల్సి వస్తే వీళ్ళు ఈయన పెట్టాల్సి వచ్చింది.
ఓకే.
ఈయన పెట్టి తలుపు వేయకుండా కూర్చున్నాడు, రాలేదు.
హ్మ్.
రాకపోయేటప్పటికి మా అమ్మ నాన్న పెడితే తీరుస్తావు కానీ నువ్వు నేను పెడితే తినవా అని చెప్పేసి తింటే కానీ వదలని తలకేసి బాదుకుంటే ఆవిడ వచ్చి మొత్తం ఆ పాలంతా తాగేసేసి అంటే మళ్ళీ బాదుకున్నాను.
మేము పెద్ద తినం. అవును.
ఎందుకు బాదుకుంటావు అంటే వాళ్ళు పెడితే కొంచెం ఉంచేవో ప్రసాదం, నాకు ఉంచకుండా మొత్తం తాగేస్తా అంటే ఎంత అమాయక భక్తి చూడండి.
అవును. అవును.
నేను పొద్దున్న ఒకళ్ళని కలిశాను. అమాయక భక్తి అనేదే ముఖ్యం అండి. ఎంత చేసే పూజనే కాదు, ఎంత హృదయంగా కనెక్టెడ్గా చేసేవన్నది. మీ మంచి ప్రశ్న అడిగారు. సో ఆ నైవేద్యం తింటారా అంటే తింటారు అన్న భావనే ఉండాలి మనకి.
హ్మ్.
భావన లేని వాళ్ళే ఇలా ఇలా అంటారు.
హ్మ్.
మీరు మా ఇంటికి వచ్చారనుకోండి, ప్రేమగా అమ్మ తినమ్మ అని ఇలా నేను పెడతానా, నేను ఇలా ఇలా అంటాను.
తింటారా?
ఎలా పెడతాను? ప్రాణం ఉన్న మనిషికి ఎలా పెడతానో అలాగే. నిజానికి భగవంతునికి ఇష్టమైన నైవేద్యం ఏమిటని అడిగారు.
అవును గురుగారు.
ఇష్టాయిష్టాలు, ప్రియము అప్రియము భగవంతునికి లేదు. సర్వము ఇష్టమైన వారు.
మనస్ఫూర్తిగా ఏది పెడితే అది ఇష్టం.
మనస్ఫూర్తిగా ఏది పెడితే అదే ఇష్టం. కాకపోతే పరశురామ కల్పసూత్రంలో భగవంతునికి ఇష్టమైనటువంటి నైవేద్యం చెప్పారు.
హ్మ్.
అది పెట్టడం కొంచెం కష్టం.
ఏంటిది గురుగారు?
చెప్పనా?
చెప్పండి.
పెళ్ళయిందా మీకు?
లేదు.
ఇది గుర్తుంచుకోండి, ఇష్టమైన నైవేద్యం.
హ్మ్.
వం అమృతతత్వాత్మనే శివశక్తి సామరస్యం నైవేద్యం కల్పయామను. భార్య భర్త కొట్టుకోకుండా ఉంటే అదే నైవేద్యం అని.
దేవుడికి. చాలా బాగా చెప్పారు గురుగారు.
అది కష్టం కాబట్టే పులిహార దద్దోజనం బూర్లు పెట్టి తింటే తిను పోతే పో, తింటే తిను పోతే పో అని ఇలా చూపించి తృప్తి పడిపోతున్నాం.
కానిచ్చేస్తారు. అవును.
అసలు నైవేద్యానికి నిర్వచనమే మనం మార్చేసాం.
హ్మ్.
అంచేత భగవంతునికి ఇష్టమైన నైవేద్యం ఏమిటి? మీ అమ్మగారే ఉన్నారనుకోండి, నాన్నగారే ఉన్నారనుకో, మీరు బాగా మంచిగా నడవడిక ఉంటే ఆనందిస్తారు, ఆనందంగా ఉంటే. లేకపోతే ఎన్ని పట్టు చీరలు కొనిచ్చినా ఎంత పెట్టినా కూడా వాళ్ళు తృప్తి ఉండదు.
అవును. అవును.
అంచేత ఇష్టమైన నైవేద్యం అంటే నువ్వు ఆనందంగా పదుగురితో మంచిగా ఉండేటువంటి జీవితమే నైవేద్యం, ఆత్మార్పణం అంటారు.
సంతోషంగా.
సూపర్ గురుగారు.
అది నైవేద్యం ఎలా పెట్టాలి అంటే, ఒక నైవేద్యం పండు కానీ వండిన పదార్థం కానీ ప్లేట్లో పెట్టినప్పుడు అది మీ చేతికి రావడానికి ముందు అనేక చేతులు మారి వచ్చింది.
హ్మ్. మారుతూ అవును.
శబ్దస్పర్శ రూపగంధాల వల్ల కర్మలు అంటుకుంటుంటాయి.
హ్మ్.
అనేక చేతులు మారి వచ్చినందువల్ల వాళ్ళ కర్మల్లో వాళ్ళు ఎలా అంటే వాళ్ళు మనకు తెలియదు. మన ఇంట్లో ఉన్న వాళ్ళే వేరేలా ఆలోచిస్తూ ప్రతి నైవేద్యం నేనే చేయాలి, ఆవిడ గారు కూర్చుని పూజలు చేసుకుంటూ ఉంటుంది అనుకుని విసుక్కున్నారు అనుకోండి, అది నైవేద్యం అవుతుంది.
అవును. వచ్చిస్తారు. అవును. విసుక్కుంటుంటారు. హ్మ్.
అంచేత ఏం చేయాలి, దాన్ని శుభ్ర ప్యూరిఫై చేయాలి. దానికి గాయత్రి మంత్రంతో ఒక పుష్పంతో కానీ స్పూన్తో కానీ ఓం భూర్భువ స్వహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్ అని చల్లాలి.
ఓకే.
చల్లి పెద్ద పెద్ద మంత్రాలే అవి మనకు అనవసరం, అట్లీస్ట్ చల్లాలి.
హ్మ్. హ్మ్.
అమృతమస్తు అని దాని మీద చల్లి, అదే వండిన పదార్థం అయితే నేర్చుక్క చల్లమంటారు, నెయ్యి.
నెయ్యి.
ఎందుకంటే వండిన పదార్థం ఆ వంట వండిన వాళ్ళు ఎలా ఎలా వండారో తెలియదు, విసుగుంటారు.
ఉన్నారో తెలీదు.
ఆ నెయ్యి ఆ యొక్క తామసిక శక్తిని హరిస్తుందని అది వేస్తాం.
రెండు చుక్కలు.
పళ్ళు అలాంటివి అయితే మామూలుగా నీళ్ళు పర్లేదు. అదే పండు కూడా అరటిపండు ఉంది, అరటిపండు ఎలా పెట్టేస్తారు? నేను తొక్కతో తింటానా, మీరు తింటారా?
లేదు గురుగారు.
లేదు. నువ్వు ఎలా తి ఎందుకంటే అక్కడ ఉన్నది అమ్మవారు అని నువ్వు ఊహించుకున్నప్పుడు బాలాత్రిపుర సుందరి చిన్నపిల్ల ఎలా ఒలుచుకుంటుంది, నేను ఒలిచి పెడతాను అన్న దీంతో తొక్క ఒలిచి, లేదా దానిమ్మ అయితే దానిమ్మ గింజలు పెట్టాలి. ఏదైనా సరే నువ్వు ఎలా తింటావు అని.
మనం ఎలా తింటామో అలానే దేవుడికి నైవేద్యం రూపంలో పెట్టాలి.
అందుకే పంచపండు వద్దంటాను, చచ్చిపోతాం అన్నీ ఏమైనా తీయాలంటారు.
అవును.
అంచేత నువ్వు ఎలా తింటావో అలాగే బత్తాయిలంటే ఒలిచి తొనది దాంట్లో గింజలు తీసేయాలండి.
తీసి అలాగే.
ఎంత అది అదే మెయిన్ నిజమైన పూజ.
హ్మ్.
తీసి అక్కడ పెట్టి ఓం ప్రాణాయ స్వాహ, ముద్రలు ఉన్నాయి.
హ్మ్.
ప్రాణాయ స్వాహ ఇలా ముట్టుకోవడం, మళ్ళీ అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణాయ స్వాహ, ఇలాగా పెట్టరు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ముద్రలు కష్టం అండి, హాయిగా ముద్దలు చేసి మేమైతే మా ఇంట్లో మహానైవేద్యం అంటారు. మహానైవేద్యం అంటే ఏమిటి? అన్ని పదార్థాలు వండించింది ఆవిడ పెట్టాలి, అదొక అర్థం. పది మందితో పంచుకునేది మహానైవేద్యం.
అవును.
ఇన్ని చేయడం, నేనే తినేయడం అంటే ఏంటి, షుగర్ వస్తుంది.
అవును. <chuckles>
అదే అందరితో పంచుకున్నాం అనుకోండి, చుట్టుపక్కల వాళ్ళతో, లేని వాళ్ళకి వాళ్ళకి ఇచ్చి పంచుకున్నాం, అది మహానైవేద్యం నిజంగా. సరే, ఇలా పట్టుకుని ఓం ప్రాణాయ స్వాహ అని ఆవిడికి ఇలా పెదాలకి అందించి పక్కన పెట్టారు. ఓం అపానాయ స్వాహ అంటే ఆవిడ తింటుందని, అప్పుడప్పుడు ఓ మెతుకు అక్కడ అతుక్కుందనుకోండి, ఆనందం, అమ్మ తల్లి తింటున్నావు, అది మనకి ప్రసాదంగా తీసుకుంటాను నేను.
ఇంకా అందం. హ్మ్. అవును గురుగారు.
ఇట్లాగ ఎలాగో ఒకలాగా అక్కడ ప్రాణం నేను ఊహించైనా తీసుకురావాలి, అదే ప్రాణప్రతిష్ఠ.
హ్మ్. హ్మ్.
అన్నీ చేశాక
ఈ మనం చేసే ఈ క్రియ అంతా కూడా చాలా సంతోషాన్నిస్తుంది.
ఒక నీళ్ళు తీసుకుని సరే ఇలా పెదాలు తుడిచేయాలి.
హ్మ్.
మరి మీ పాపకి అలాగే తుడిచేవారు, పెళ్ళయ్యాక వస్తుంది, పిల్లలు పుడితే పాపకి ఎలా తుడుస్తాం అలా తుడిచేసి హస్తో ప్రక్షాళయామి పాదవ ప్రక్షాళన, నీళ్ళు కొంచెం ఆవిడ తాగడానికి ఇలా చూపించి అవి మనం మళ్ళీ తీసుకోవాలి, ఆవిడ తాగినట్టు అనమాట.
పాపిచ్చి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా చేస్తే అది ఉత్తమ నైవేద్యం, కనెక్ట్ అవుతుంది.
హ్మ్.
అంతేగాని అది ఏం పండో చూసుకోము, అది అది పండో కాయో కూడా చూసుకోరండి.
అవును. పచ్చిగానే పెట్టేస్తుంటారు.
అరటికాయలు పెట్టుకో, అవునా కదా చెప్పండి, కాయలు వలవరు.
అవును. అవును గురుగారు. అవును.
అలాంటివి పెడితే అది అంత మంచి పద్ధతి కాదు. చేత ఏదర్ ముద్రలతో పెట్టాలి లేదా తినిపించాలి. ఈ ముద్రలతో పెట్టినందువల్ల ప్రయోజనం ఏంటంటే ఇది పరమాత్మ, ఇది జీవాత్మ, ఇది త్రిగుణాలు అనుకుంటే ఈ డిఫరెంట్ కాంబినేషన్ ప్రతి దాంట్లోనూ ఇదే ఉంది చూడండి.
అవును.
ఈ వేలు ప్రతి దాంట్లోనూ ఉంది పరమాత్మ.
పరమాత్మ. అవును.
ఈ డిఫరెంట్ కాంబినేషన్స్ వల్ల న్యాసంలో మనలో పంచకోశాల్లో అమృతత్వం ఉత్పన్నమవుతుందంటారు. పంచకోశాల్లో లాస్ట్లో బ్రహ్మణే స్వాహ అంటారు.
నా
అంటే అప్పుడు నేను ప్రతి దాంట్లోనూ బ్రహ్మ పదార్థాన్ని చూసే గొప్ప జ్ఞానం వస్తుంది. అది నైవేద్యం కింద ఇస్తున్నాను. ఇది ఒక నిర్వచనం.
చాలా సంతోషం.
ఎలాగో ఒకలాగా కనెక్టివిటీతో చూడాలి కానీ ఉత్తినే ఇలా అనడం, మళ్ళీ ఇలా చూపించి ఇలా పోసి ఇలా చూపి ఇలా పోసాం ఇట్లాంటివి చేయకూడదు.
అనేది ఇంపార్టెంట్. హ్మ్. ఇలా. హ్మ్.
ఇక్కడ ప్రాణం ఉంది, అందరితో పంచుకుని తింటే మహానైవేద్యం.
ఇంకా నైవేద్యం. హ్మ్.
ఇలాగ ప్యూరిఫై చేసేసి చేత్తో తినిపెడితే ఉత్తమ నైవేద్యం నైవేద్యం. అది ఒకటి. ఇంకోటి ఏమిటంటే పూజలోనే నైవేద్యం పెట్టమని ఎక్కడా చెప్పలేదు.
అలాగే గురుగారు. అంటే పూజలో పెట్టొద్దు అంటారా?
పూజలో పెట్టండి, పూజ చేస్తారు పొద్దున్నే ఓ ఎనిమిది గంటలకు పూజ చేస్తారు.
పెట్టొచ్చు. ఆ! అవును.
మరి మధ్యాహ్నం పకోడీలు ఎవరు తింటారండి?
<giggles> అంటే ఏది చేసుకున్నా పెట్టొచ్చు దేవుడికి.
ఏది చేసుకున్నా అంతే. అటువంటి మా అమ్మ మా పెట్టేవారు అక్కడే ఆ వంటింట్లోనే ఓం భూర్భువస్వత.
హ్మ్.
అక్కడ ఎవరు విగ్రహం ఉందా లేదా ఏ మానసికంగా అర్పణ చేస్తున్నారు.
హ్మ్.
అమ్మ ఏం వండినా సరే, పెసరట్టు వేసుకున్నా సరే, పకోడీలు చేసినా సరే అక్కడే ఓం భూర్భువస్వ అని చెప్పి అలా తీసి పక్కన పెట్టి అది నైవేద్యం. అది కరెక్ట్. నేను ఏం చేసినా ఏం తిన్నా నీకు అర్పించకుండా నేను తినను. ఇది ఉత్తమమైన నైవేద్యం.
చాలా సంతోషం.